అందరికీ నమస్కారం. కాకతీయ సామ్రాజ్యం ఈ పేరు వినగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేవి ఏంటి? వేయి స్తంభాల గుడి, రామప్ప టెంపుల్ కదూ? కాని ఈ అద్భుతమైన కట్టడాల వెనుక ఒక చాలా పెద్ద మతపరమైన మార్పు దాగి ఉందన్న విషయం మనలో ఎంతమందికి తెలుసు? ఆలోచించండి. ఒకప్పుడు జైనమతాన్ని ప్రాణంలా చూసుకున్న కాకతీయ రాజులు సడన్గా అంత పెద్ద శివభక్తులుగా ఎలా మారిపోయారు? అసలు ఈ మార్పు కేవలం వాళ్ల నమ్మకాలకే పరిమితమైందా, లేకపోతే మొత్తం సామ్రాజ్య భవిష్యత్తునే మార్చేసిందా? రండి, ఈరోజు ఈ చారిత్రక పరిణామాన్ని మరికొంత లోతుగా చూద్దాం.
సరే, మరి ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ఫస్ట్, తొలి కాకతీయుల టైంలో జైనమతం ఎంత గొప్పగా ఉండేదో చూద్దాం. ఆ తర్వాత మెల్లమెల్లగా శైవం వాళ్ళ అధికారిక మతంగా ఎలా మారిందో పరిశీలిద్దాం. నెక్స్ట్, అప్పట్లో ఉన్న డిఫరెంట్ శైవ శాఖలు, వాటి మధ్య జరిగిన గొడవలు, మరి జైనమతం ఎందుకు వెనక్కి వెళ్ళిపోయిందన్న కారణాల్ని చర్చిద్దాం. ఫైనల్గా ఈ మొత్తం మార్పుని ఒకసారి రివ్యూ చేసుకుందాం.
Okay, let's go back in time. Kakatiya సామ్రాజ్యానికి పునాదులు పడుతున్న రోజులకు వెళ్దాం. అప్పట్లో వాళ్ళ అధికారిక మతం శైవం కాదండి, జైనం. ఆశ్చర్యంగా ఉంది కదూ? అవును. వాళ్ల మొదటి రాజులు, వాళ్ల ఆస్థాన కవులు, వాళ్ళు చేసిన దానధర్మాలు అన్నీ, అక్షరాల అన్నీ జైన మతంతోనే ముడిపడి ఉండేవి. చెప్పాలంటే ఆ విశ్వాసమే వాళ్ల మొదటి ఐడెంటిటీ అన్నమాట.
ఇక్కడే మనం ఒక చాలా పెద్ద షిఫ్ట్ గమనించాలి. చూడండి, తొలి కాకతీయ రాజుల సపోర్ట్తో ఒక వెలుగు వెలిగిన జైనమతం గణపతి దేవుడు, రుద్రమదేవి వచ్చేసరికి కంప్లీట్గా తన ప్రాభవాన్ని కోల్పోయింది. దాని ప్లేస్లోకి శైవం వచ్చింది, అది రాజమతంగా. ఇది ఊరికే ఒక మతం మారింది అని చెప్పేంత సింపుల్ విషయం కాదు. ఇది కాకతీయ సామ్రాజ్యపు సోషల్ అండ్ పొలిటికల్ హిస్టరీలోనే ఒక మేజర్ టర్నింగ్ పాయింట్.
అయితే వీళ్లు ఫాలో అయిన జైనంలో కూడా ఒక స్పెసిఫిక్ బ్రాంచ్ ఉంది. అదే దిగంబర జైనం. మన దక్కన్ ప్రాంతంలో శైవం పవర్ఫుల్ అవకముందు ఈ దిగంబర జైనమే ఇక్కడ మెయిన్ రిలీజియన్స్లో ఒకటి. ఇక తొలి కాకతీయ రాజులంటారా, వాళ్ళీ సంప్రదాయానికి చాలా గట్టి సపోర్టర్స్ అన్నమాట. సరే, రాజులు సపోర్ట్ చేశారు అంటున్నాం కదా, దీనికి ప్రూఫ్ ఏంటి? మన దగ్గర చాలా స్ట్రాంగ్ హిస్టారికల్ ఎవిడెన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఓరుగల్లు కైఫియత్తు లాంటి పాత రికార్డ్స్ చూస్తే జైన సన్యాసులకి కాకతీయ రాజులు ఎలా షెల్టర్ ఇచ్చారో క్లియర్గా రాసి ఉంటుంది. ఇక శాసనాల విషయానికొస్తే శనిగరం శాసనం ఒకటి దొరికింది. అందులో మొదటి బేతరాజు యుద్ధమల్ల జిలాలయం అనే ఒక జైన గుడికి డొనేషన్స్ ఇచ్చినట్టుంది. ఆయన తర్వాత వచ్చిన రెండవ బేతరాజు కూడా ఇదే ట్రెడిషన్ని కంటిన్యూ చేశాడు. సో ఈ ఆధారాలన్నీ ఏం చెప్తున్నాయి? తొలి కాకతీయులు జైన మతానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో కదా.
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, జైనమతం కేవలం వాళ్ల క్యాపిటల్ హన్మకొండకే పరిమితం కాలేదు.
శనిగరం, కొలనుపాక, బెక్కల్లు ఇలా చాలా ప్రాంతాల్లో పవర్ఫుల్ జైన సెంటర్స్ ఉండేవి. కొలనుపాకలో శ్వేతాంబర శాఖ ఉంటే మిగతా చోట్ల దిగంబర శాఖ పాపులర్గా ఉండేది. అంటే చూడండి, జైనంలో కూడా ఎంత డైవర్సిటీ ఉందో. ఇది నిజంగా ప్రజల మతమన్నమాట. పల్లెటూళ్లలో కూడా చాలా బలంగా పాతుకుపోయిన నమ్మకం.
ఇక్కడ్నుంచే అస్సలు కథలో అసలైన ట్విస్ట్ మొదలవుతుంది. రాయల్ ఫ్యామిలీ సపోర్ట్ జైనం నుంచి శైవం వైపుకి షిఫ్ట్ అయింది. అంతే, కాకతీయ సామ్రాజ్యంలో ఒక కొత్త శకం, ఒక న్యూ ఎరా స్టార్ట్ అయింది. అయితే ఈ మార్పు వెనుక కేవలం రాజుల పొలిటికల్ స్ట్రాటజీలే కాదు, చాలా పవర్ఫుల్ మత గురువుల ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఈ మొత్తం మార్పులో కీ రోల్ ప్లే చేసిందెవరంటే కాకతీయ వంశంలోనే మోస్ట్ పవర్ఫుల్ రూలర్స్ అయిన గణపతిదేవుడు, ఇంకా ఆయన కుమార్తె మన రాణి రుద్రమదేవి. వీళ్ళిద్దరూ పాశుపత శైవాన్ని యాక్సెప్ట్ చేయడంతో అది కేవలం వాళ్ల పర్సనల్ నమ్మకంగా ఉండిపోలేదు, ఏకంగా రాజ్య పాలసీగా మారిపోయింది. అప్పట్నుంచే శైవం అఫీషియల్గా కాకతీయ స్టేట్ రిలీజియన్ అయింది. సాధారణంగా ప్రతి పెద్ద మార్పు వెనక ఒక చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ ఉంటారు కదా. ఇక్కడ ఆ వ్యక్తి విశ్వేశ్వర శంభు. ఈయన గణపతిదేవుడికి, రుద్రమదేవికి రాజగురువు. పాశుపత శైవాన్ని ప్రమోట్ చేయడంలో ఈయనది చాలా పెద్ద పాత్ర. శైవాన్ని కేవలం రాజవంశంలోనే కాదు, కామన్ పీపుల్లోకి కూడా చాలా స్ట్రాంగ్గా తీసుకెళ్లిందాయనే. అసలు విశ్వేశ్వర శంభు ఇన్ఫ్లుయెన్స్ ఎంతలా ఉండేదంటే రాజులు, రాణులు, చివరికి ఆర్మీ కమాండర్లు కూడా ఆయనకు పెద్ద ఎత్తున డొనేషన్స్ ఇచ్చేవాళ్లు. గణపతిదేవుడు ఏకంగా ఒక ఊరినే దానం చేస్తే రుద్రమదేవి రెండు ఊళ్లను దానం చేసినట్లు మనకు మల్కపురం శాసనంలో క్లియర్గా ఉంది. మరి డొనేషన్స్తో విశ్వేశ్వర శంభు ఏం చేశారంటే గోళకి మఠాలు అనే ఎడ్యుకేషనల్ సెంటర్స్ని స్థాపించారు. అలా శైవాన్ని ఒక ఆర్గనైజ్డ్ ఫోర్స్గా మార్చారన్నమాట.
అయితే ఒకటి గుర్తుంచుకోవాలి, ఆ టైంలో శైవం అంటే అన్నీ ఒకేలా ఉండేవి కాదు. అదొక మోనోలిత్ కాదు. దానిలో కాలముఖం, పాశుపతం, వీరశైవం ఇలా చాలా పవర్ఫుల్ సబ్సెక్ట్స్ ఉండేవి. ఇప్పుడు మనం వాటి మధ్య తేడాలేంటి, వాటి ఇంపార్టెన్స్ ఏంటో కొంచెం చూద్దాం.
కాకతీయ రాజులను ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఎర్లీ శైవ శాఖలల్లో కాలముఖ శైవం చాలా ఇంపార్టెంట్. రామేశ్వర పండితుడు అనే ఒక కాలముఖ గురువు గణపతిదేవుడి కంటే చాలా ముందే రెండవ బేతరాజులాంటి తొలి రాజులకు శివదీక్ష ఇచ్చారు. అంటే దీని బట్టి మనకేమర్థమవుతోంది? ఈ శైవమత ప్రభావమనేది రాత్రికి రాత్రే జరగలేదు, చాలా నెమ్మదిగా ఎప్పటినుంచో రాజవంశంలో మొదలైందినమాట.
స్టేట్ రిలీజియన్ అయిన పాశుపతంతో పాటు వీరశైవం ఒక బలమైన సోషల్ ఫోర్స్గా ఎదిగింది. ఇది జస్ట్ ఒక మతం కాదు, కుల వ్యవస్థను, బ్రాహ్మణ ఆధిపత్యాన్ని ఛాలెంజ్ చేసిన ఒక రిఫార్మిస్ట్ మూవ్మెంట్. వీటితో పాటు ఆరాధ్య శైవం లాంటి కొత్త ట్రెడిషన్స్, గోలకి మఠాల లాంటి లెర్నింగ్ సెంటర్స్, ఇవన్నీ చూస్తే ఆ టైంలో శైవమతం ఎంత డైవర్స్గా, ఎంత ఇంటలెక్చువల్గా ఉండేదో మనకు అర్థమవుతుంది.
అయితే ఈ మొత్తం మతమార్పిడి అంతా పీస్ఫుల్గా జరిగిందా? దీనికి హిస్టారికల్ రికార్డ్స్, ముఖ్యంగా శైవ లిటరేచర్ లేదు అనే ఆన్సరిస్తున్నాయి.
ఒక మతం పవర్ కోల్పోతూ ఇంకో మతం డామినేట్ చేయాలని చూస్తున్నప్పుడు కాన్ఫ్లిక్ట్ అనేది తప్పదు కదా, అదే జరిగింది. పాల్కుర్కి సోమనాథుడు రాసిన పండితారాధ్య చరిత్ర లాంటి వీరశైవ గ్రంథాలు చదివితే ఈ గొడవల గురించి ఒళ్ళు గగుర్పొడిచే విషయాలు తెలుస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, దేవరదాసయ్య అనే వీరశైవుడు పొట్ల చెరువులో ఏకంగా 500 జైన బసతులను పగలగొట్టి చాలామంది జైనులను చంపేశాడని అందులో రాసి ఉంది. సరే, ఇది శైవుల పాయింట్ ఆఫ్ వ్యూలో రాసిన కథనం అనుకున్నా సరే, ఆ టైంలో టెన్షన్స్ ఏ రేంజ్లో ఉండేవో అర్థం చేసుకోవచ్చు.
ఇక సిద్ధేశ్వర చరిత్ర లాంటి పుస్తకాలు అయితే ఈ హింసలో రాజుల పాత్రను కూడా ప్రశ్నిస్తున్నాయి. సాక్షాత్తు గణపతిదేవుడి రాజగురువైన విశ్వేశ్వర శంభువే 36 జైన గ్రామాలను నాశనం చేశాడని ఆరోపించారంటే జైన సెంటర్స్ని అణిచివేయడంలో స్టేట్ సపోర్ట్ కూడా ఉందేమో అనే డౌట్స్ వస్తాయి.
కానీ ఒక విషయం, ఇంత వైలెన్స్, సప్రెషన్ తర్వాత కూడా జైనమతం కంప్లీట్గా కనుమరుగైపోలేదు. కాకతీయ సామ్రాజ్యం చివరి రోజుల్లో, అంటే ప్రతాపరుద్రుడి టైంలో, అప్పయాచార్యుడు అనే ఒక జైన కవి జినేంద్ర కళ్యాణ అభ్యుదయం అనే ఒక అద్భుతమైన కావ్యాన్ని రాశారు. అంటే చూడండి, అంత కష్టకాలంలోనూ జైన పండితులు వాళ్ల లిటరేచర్ బతికే ఉన్నాయని చెప్పడానికి ఇంతకన్నా గొప్ప ఎగ్జాంపుల్ ఇంకేం కావాలి? సరే, ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నింటినీ ఒక్కసారి క్విక్గా రివ్యూ చేద్దాం. జైనం ఫేస్కి శైవం ఫేస్కి మధ్యున్న మెయిన్ డిఫరెన్సెస్ ఏంటో కంపేర్ చేసి చూద్దాం. దీనివల్ల ఈ మొత్తం ట్రాన్స్ఫర్మేషన్ని ఈజీగా అర్థం చేసుకోవచ్చు. చూడండి, రాజపోషకులు, ఆధ్యాత్మిక గురువులు, ముఖ్యమైన పుస్తకాలు, మెయిన్ బ్రాంచెస్, ఇంపార్టెంట్ ఇన్స్క్రిప్షన్స్, ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ జైనం నుంచి శైవానికి ఎంత కంప్లీట్గా మార్పు జరిగిందో మనం గమనించవచ్చు. అందుకే అంటున్నాను, ఇది కేవలం మతం మారడం కాదు, ఇది ఒక టోటల్ కల్చరల్ ఎవల్యూషన్.
ఫైనల్గా మనం ఆలోచించాల్సిన ఒక పెద్ద ప్రశ్న ఇది. ఒక సామ్రాజ్యం తన మతాన్ని మార్చుకున్నప్పుడు దాని ఇంపాక్ట్ ఎంత దూరం వెళ్తుంది? అది కేవలం గుళ్ళు గోపురాలనే మారుస్తుందా, లేక కల్చర్ని, పాలిటిక్స్ని, ఆర్ట్ని, చివరికి చరిత్ర గమనానే మార్చేస్తుందా? కాకతీయుల కథ ఈ ప్రశ్నకు ఒక చాలా పవర్ఫుల్ ఆన్సర్ ఇస్తుంది. ఆలోచించండి.